జై శ్రీరామ్. ఈవేళ ధర్మ పరిరక్షకులు రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈవేళ లక్ష్మీనరసింహస్వామి కొండ మోకాళ్ళ మీద ఎక్కుతానని అనుకున్నాం, మొక్కుకున్నాం. ఆయనకి రాజ్యాధికారం కూడా రావాలని కోరుకుంటూ ఈ స్వామికి మొక్కు తీర్చుకుంటున్నాం.
ఈరోజు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి వివాహ మహోత్సవం సందర్భంగా మా కమిటీ సభ్యులైన శ్రీనివాస గారు మోకాళ్ళపై కొండ ఎక్కి లక్ష్మీనరసింహస్వామి గారికి పూజలు చేయించి ఆ శ్రీనివాస్ గారి యొక్క ఆరోగ్యాలు ఐశ్వర్యాలు నిండుగా ఉండాలని, మంచి కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు ఎక్కువగా చేయాలని, అలాగే రాజ్యాధికారం కూడా రావాలని ఆకాంక్షిస్తూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి మోకాళ్ళపై ఎక్కి శ్రీనివాస్ గారు ఆరోగ్య విషయంలో అన్నింటిలో కూడా దేవుడు చల్లగా చూడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ గారు పెళ్లి రోజు శుభాకాంక్ష సందర్భంగా ఈ రోజు మా శ్రీను కమిటీ సభ్యులు మా శ్రీనివాసు ఈ మెట్లు లక్ష్మీనరసింహస్వామి మెట్లు ఎక్కుతామని మొక్కుకుని మోకాళ్ళ మీద నడుస్తూ ఆయన ఈ ప్రత్యేక పూజలు లక్ష్మీనరసింహస్వామికి చేస్తానని పైన ఆ సందర్భంగా ఆయన కోరుకుంటూ ఈ మెట్లు ఎక్కడం జరుగుతుంది. ఆయన ఐశ్వర్య ఆరోగ్య.